అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చెడు వార్త, అంటే ఒక బ్యాడ్ సంఘటన వినాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ చిన్న అస్వస్థతకు గురైనట్లు మనకు సమాచారం అందుతోంది. సింగపూర్లో ఉన్నారు తను. వాళ్ళ మదర్ ఏదో సమ్ కోర్సు చదువుకోవడానికి వెళ్ళి అక్కడ ఈ సం అంటే తను అక్కడ ఉంటున్న క్రమంలో ఈ సంఘటన జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా, పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా, ఫ్యాన్స్కు, మనకు కూడా అందరికీ చాలా బాధాకరమైన విషయం. ఇలా జరిగిండకూడదు, కానీ చిన్న సంఘటనే అయి ఉండాలని మనం కోరుకుంటున్నాం. సమాచారం అందుతున్న ప్రకారం కూడా కోలుకుంటున్నారని తెలుస్తుంది. కానీ ఇంతమంది అభిమానులు వేధించిన ఈ సంఘటన వెనుక ఏం జరిగింది అసలు, ఇది దీని గురించి మన పవన్ కల్ పవన్ గారు ఉన్నారు. సార్ అంటే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
సార్, ఈ సంఘటన మీరు కూడా వినింటారు. చిరంజీవి గారు కూడా సింగపూర్ బయలుదేరి వెళ్ళారు వాళ్ళ మిస్సెస్తో కలిపి.
అవునండి, అవును. లేటెస్ట్ న్యూస్
పవన్ కళ్యాణ్ కూడా బయలుదేరారని మనకు వస్తుంది. సార్, ఈ సంఘటన పైన ఎలా స్పందించాలి మనం?
సార్. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి మార్క్ శంకర్ ఆయన అక్కడికి ఉండడానికి మెయిన్ కారణం ఏంటి? సింగపూర్లో ఆయన ఎందుకు చదువుతున్నారు? డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి ఏపీలో చదివితే నష్టం ఏంటి? ఇది ప్రతిపక్షాలలో కొంతమంది లేదా దురభిమానులు కొంతమంది ఉంటారు, యాంటీ ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తున్న ట్రోల్స్.
అవును
వాళ్ళందరికీ చెప్పేది ఒకటే విషయం అండి. పవన్ కళ్యాణ్ గారి మిసెస్ అక్కడ మాస్టర్స్ డిగ్రీ లాంటిది ఒకటి ఏదో చేస్తున్నారు, కోర్స్ చేస్తున్నారు, అక్కడ చదువుకుంటున్నారు అనేది విన్నా నేను. ఏం చదువుకుంటున్నారు అనేది కూడా ఇన్ డీటెయిల్స్ లేవు. సో అక్కడ చదువుకునేటప్పుడు నాలుగైదేళ్ల పసిపిల్లోడు తల్లి దగ్గర ఉండటం అనేది చాలా కామన్ పాయింట్ అది. సో డెఫినెట్గా మన ఇళ్లలో కూడా తల్లి దగ్గరే ఉంటారు ఆ ఏజ్ పిల్లలంతా. సో అక్కడుండి అక్కడ స్కూల్లో చదువుతున్నాడు. అయితే ఇక్కడ ఒక విషయం సార్, టాప్ టెన్ దేశాల్లో సెక్యూరిటీ వైజ్ కానీ సేఫ్టీ వైజ్ కానీ సింగపూర్ కూడా ఒకటి డెఫినెట్గా ఒక మంచి టాప్ సిటీ, అది టాప్ కంట్రీ.
అవును
సో అలాంటప్పుడు ఆయన ఆ బాబు చదివే స్కూల్ లోపల ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరగడం అనేది మాత్రం చాలా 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 అసలు శోచనీయం అన అనాలో లేకపోతే అసలు అసలు ఎలా జరుగుతుంది ఇది అని ఆశ్చర్యపోవాలో అర్థం కాలేదు నాకు.
అవును అంత సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయి కంట్రీలో.
చాలా సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి మనకి ఇండియాలోనే. మంచి సేఫ్టీ ప్రికాషన్స్ అనేది ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ తీసుకుంటాయి, అందులో నో డౌట్. చాలా రేర్గా జరుగుతుంటాయి స్కూల్స్లో ఇలాంటి సంఘటనలు. అలాంటిది సింగపూర్ లాంటి కంట్రీలో జరగటం అనేది మాత్రం నిజంగా it's a sad sad news sad news.
అవును సార్, పవన్ కళ్యాణ్ గారు ఏదో గవర్నమెంట్ ప్రోగ్రాంలో ఉన్నారు.
ఎస్, ఆయన కూడా గవర్నమెంట్ ప్రోగ్రాంలో అడవి తల్లి బాట అనే ప్రోగ్రాంలో ఉండటం, ఆ ప్రోగ్రాంలో భాగంగా ఇంతకుముందే మనం కొన్ని వీడియోస్ కానీ అవి కానీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి కూడా. ఆయన చాలా డీప్గా వెళ్ళటం, అక్కడున్న రోడ్స్ బాగు చేసే ప్రక్రియ కావచ్చు, అక్కడ వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవడం కావచ్చు.
అవును అవును
గతంలో ఉన్న ఏ ప్రభుత్వం కానీ ఏ మినిస్టర్స్ కానీ అంతలాగా డీప్ రూరల్ వెళ్ళిపోయి వాళ్ళ బాధకాలు, సాధక బాధకాలు అవన్నీ చూడటం, వాటికి ఏదైనా సమస్యలకి పరిష్కారం కనుగొనటం అనేది మాత్రం నిజంగా ఈ క్రమంలో ఆయనకి సడన్గా వచ్చింది.
ఇలాంటి క్రమంలో
ఇక్కడ ఇంకోటి సార్, ఆయనకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు, మొత్తం నలుగురు పిల్లలు కదా.
ఇద్దరు మగపిల్లలు. అవును.
సో ఈ టైంలో ఆయన అక్కడికి వెళ్ళేటప్పుడు, ఇది కూడా నేను మన సోషల్ మీడియా మిత్రుడు పెట్టిన వీడియోలో నేను చూశాను, అక్కడ పిల్లలకి చాక్లెట్స్ తీసుకెళ్ళడం, వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతోటి వెళ్లకుండా వాళ్ళకు ఈ ట్రైబల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు నిజంగా చాలా అసలు ఇదంతా ఏంటంటే సార్ ఒక చిన్న sensitive and sensible matter, because Jan ఎవరికి అసలు ఐడియా రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే ఇక్కడ ఈ ట్రైబల్స్, ఈ అడవి ఎవరికి గుర్తుంటాయి సార్ అలా? అవును
ఆయన కూడా మేబీ చిన్నప్పుడు చాలా కష్ట నష్టాల్లో పెరిగిన వాళ్ళే, వాళ్ళు ఏం పెద్ద ఉన్న ఫ్యామిలీస్ కాదు.
అవును. మధ్యతరగతి మనస్తత్వాలన్నీ
చిన్నప్పుడు ఆ మధ్యతరగతి మనస్తత్వాలు, ఆ పిల్లలు ఎలా ఫీల్ అవుతారు అనేది డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే ఆ ఏజ్లో చాక్లెట్స్ ఇస్తే పిల్లలు ఎలా సంతోషిస్తారు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళ ఆనందం కోసం ఆయన వెళ్ళి చిన్న చిన్న గిఫ్ట్స్, చిన్న చాక్లెట్స్ ఇవ్వడం అనేది విన్నా నేను. మా మిత్రుడు, మన మిత్రుడే ఒక అతను సోషల్ మీడియాలో చేసేడు వీడియో, చాలా హ్యాపీ అనిపించింది నాకు. వావ్, అది చాలా చిన్న విషయమే కానీ సెన్సిటివ్ అండ్ సెన్సిబుల్ విషయం. ఆయన మనస్తత్వాన్ని, ఆయన సున్నితత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి సున్నితత్వాన్ని మనకి తేట తెల్లం చేస్తుంది.
ప్రతిబింబిస్తుంది.
ఆ టైంలో పాపం చిన్న పిల్లోడు mark Shankar, Shankar అంటే మనకు తెలిసిందే,
mark Shankar పవనోవిచ్, మన ఫొటోస్ కూడా ఈ మధ్య చూడలేదు, ఈరోజే చూ చూడ అవును సార్,
చాలా ముద్దుగా ఉన్నాడు. శంకర్ వాళ్ళ అన్నయ్య పేరు పెట్టుకున్నాడు, శివశంకర్ వరప్రసాద్ కదా చిరంజీవి గారి పేరు, శంకర్ అనే పేరు వచ్చేలా పెట్టుకున్నారు.
అవును అవును,
అలాగే వాళ్ళ అమ్మాయికి అంజనా అని పేరు పెట్టుకున్నారు.
పేరు పెట్టుకో.
మార్క్ శంకర్ పవనోవిచ్ అని పెట్టు పెట్టుకున్నారు. అంటే అటు రష్యన్ ఇంటి పేరు కూడా కలిసి వచ్చేలాగా మేబీ. సో ఈ టైంలో పాపం ఆయన మైండ్ పాపం అతలాకుతలం అయిపోయి ఉంటుంది, బాగా డిస్టర్బ్ అయిపోయి ఉంటారు పాపం.
అవును సార్, ఇష్టపోయి ఉంటారు.
అరే ఏంటిది, మంచి అడవి తల్లి బాట, ఇలాంటి మంచి ప్రోగ్రాంలో పైగా చిన్నపిల్లల్ని కలుస్తున్నారు, అందరినీ కలుస్తున్నారు, ఈ టైంలో బాబుకి అలా అవటం అనేది. తర్వాత ఇంకోటి ఏంటంటే చిరంజీవి గారు కూడా వెంటనే ఇమ్మీడియట్గా స్పందించి అందరూ కలిసి స్పెషల్గా స్పెషల్గా వెళ్ళారు, స్పెషల్గా వెళ్ళారు అని అంటే నిజంగా వాళ్ళ మధ్యలో ఉన్న ఒక గాఢమైన అనుబంధం ఎలాంటిది అనేది కూడా మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వెళ్ళిపోయారు సార్, తెలిసిన వెంటనే బయలుదేరి వెళ్ళిపోయారు.
అలాగే ఇంకొకటి కూడా ఫ్లాష్ న్యూస్ అనేది నేను విన్నాను, జగన్ గారు కూడా త్వరగా కోలుకోవాలి పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి అని చెప్పి ట్వీట్ చేశారు.
అవును సార్, రాజకీయాలకు అతీతంగా ఇలాంటివి జరిగినప్పుడు అందరూ స్పందించాలి, మనోధైర్యం కలిగించేలా కొన్ని నాలుగు మాటలు మాట్లాడాలి.
డెఫినెట్గా రాజకీయాలకు అతీత అందరూ మానవత్వంతో స్పందించడం అనేది నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది.
అవును అవును
జగన్ గారు ట్వీట్ కూడా చేశారట.
అవును సార్, మంచి విషయం.
సో దాంతోపాటు మంచి విషయం, అందరూ స్వాగతించదగ్గ విషయం. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఈ ఏ దేశమైనా సరే సార్, పిల్లలు చదివే స్కూల్స్ లోపల ఆ ప్రమాణాలు ఉన్నాయా లేవా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడు పేరెంట్స్ డెఫినెట్గా అంటే ఫైర్ ఇంజిన్ వస్తుందా, ఫైర్ యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుందా, ఏ కంట్రీ అయినా, మన కంట్రీ అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఏదో ఒక ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా ఇవి కూడా అన్ని ప్రమాణాలు ఉన్నాయా, స్కేల్స్ అన్ని వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తున్నారా అనేది మాత్రం చూసుకోవాలి.
అవునవును సార్, ఇన్ని పాటించినా నాకు తెలిసి అక్కడ ఏదో ఫైర్ అయింది, లంగ్స్ లేక కూడా పొ- పొగ చేరుకోవడం వల్ల ఇబ్బంది పడ్డాడు, కాళ్ళకు చేతులు కూడా గాయాలయ్యాయని విన్నాం సార్.
అవసరం. ఫైర్ గాయాలు అయితే అయ్యుండవు సార్ డెఫినెట్గా.
అయింది. ఆ, ఆ.
అది వాళ్ళ తొక్కిసలాటలో ఏమైనా కింద పడి గాయాలు అయ్యుంటాయి.
ఉమ్.
ఆ పొగ మాత్రం వెళ్ళుంటుంది, ఇందులో డౌట్ లేదు.
అవును, దాన్ని ఆపలేరు మనం.
అది ఆ పొగ వెళ్ళుంటుంది డెఫినెట్గా.
చిన్నపిల్లలు తొందరగా ఇబ్బంది పడతారు.
బై గాడ్ గ్రేస్ ఆ ఫైర్ చేతులకి కాళ్ళకి గాయాలు అవటం అనేది ఫైర్ వల్ల కాదు అని నా నా గట్టి నమ్మకం.
అవును
because ఏదో తొక్కిసలాట ఆ హడావిడిలో కింద పడో లేకపోతే ఇంకోటి అయ్యో కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలి ఉంటే, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇలా మొత్తం కట్టు కట్టేసింది బాబుకి. Anyhow God bless him and we wish him a speedy recovery also.
అవును sir, తొందరగా Sir. తప్పకుండా సార్. pawan kalyan లాంటి జ- అఖండ ప్రేక్షకాదరణ గల నటుడు ప్లస్ ఆయనకున్న బ్లెస్సింగ్స్, ఎంతోమంది బ్లెస్సింగ్స్తో తొందరగా ఈ సంఘటన నుంచి వాళ్ళ ఫ్యామిలీ మనోధైర్యము ప్లస్ బాబు కూడా తొందరగా కోలుకుంటారని ఆశిద్దాం సార్.
డెఫినెట్గా అండి.
నమస్తే సార్.